ఈ వీడియోలో యూడైస్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మన పాఠశాల నుంచి ఎవరైనా విద్యార్థులు వెళ్ళిపోతే ఏ విధంగా మన పాఠశాల లాగిన్ నుంచే ఆ విద్యార్థిని రిమూవ్ చేయాలి, ఆన్లైన్లో టీసీ ఇష్యూ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మన స్కూల్ లాగిన్ నుంచే టీసీ ఇష్యూ ఏ విధంగా చేయాలని చూద్దాం. ముందుగా మనం యూడైస్ సంబంధించి UDISE plus dot gov dot in site open చేయాలి. Next login for all modules మీద క్లిక్ చేయాలి. ఈ టాపిక్ అనేది స్టూడెంట్ మాడ్యూల్కి సంబంధించింది కాబట్టి స్టూడెంట్ మాడ్యూల్కి ఎదురుగా ఉన్న ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ మెనూ ఉంటుంది. ఈ మెనూలో transfer certificate module or mark drop out అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ అనేది ఇక్కడ మనకి ఎనేబుల్లో ఉంటుంది. అంటే మనం ఈ ఆప్షన్ ద్వారా మనం ఒక విద్యార్థిని డ్రాప్ బాక్స్లో పెట్టవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో టీసీ ఇష్యూ కూడా మన పాఠశాల లాగిన్లోనే చేయవచ్చు అనమాట. ముందుగా మనం ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ స్టూడెంట్ పెన్ వద్ద విద్యార్థి యొక్క పెన్ నెంబర్ ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి left school already with T C, అదేవిధంగా మార్క్ డ్రాప్ అవుట్, ఈ విధంగా మనకి రెండు ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ మనం టీసీ ఇష్యూ చేయాలి కాబట్టి left school already with T C ఈ ఆప్షన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మార్క్ డ్రాప్ అవుట్ అంటే ఏమిటనేది కూడా ఇక్కడ మనకి డీటెయిల్డ్గా ఆ వివరాలు అనేది ఇవ్వటం జరిగింది. అంటే డ్రాప్ అవుట్ అంటే ఎలాంటి సమాచారం లేకుండా కొంతకాలం పాటు విద్యార్థి పాఠశాలకు రాకుండా ఉంటే ఆ విద్యార్థి డ్రాప్ అవుట్ అవుతాడు. కాబట్టి అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మాత్రమే మనం ఈ డ్రాప్ అవుట్ ఆప్షన్ యూజ్ చేయాలి. అలా కాకుండా మన పాఠశాల నుంచి టీసీ తీసుకొని వెళ్ళిపోతే అప్పుడు మనం కంపల్సరీగా left school already with T C మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ రీజన్ మనం సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ సెలెక్ట్ డేట్ వద్ద ఏ రోజు అయితే మన పాఠశాల నుంచి వెళ్ళిపోయారో ఆ రోజు డేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ క్యాప్చా కోడ్ ఇచ్చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ రిమార్క్స్ వద్ద ఏదో ఒక మ్యాటర్ ఇక్కడ కంపల్సరీగా మనం రిమార్క్స్ని టైప్ చేయాలి. Student left school with T C ఈ విధంగా మనం టైప్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే వెంటనే మనకి ఈ విధంగా చూపిస్తుంది, student profile is not updated yet, please save general profile to proceed further. అంటే మనం ఏ విద్యార్థిని అయితే రిమూవ్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థికి సంబంధించి జనరల్ ప్రొఫైల్ అంటే జీపీ ఫామ్ను మనం అప్డేట్ చేయాలి. అది ఏ విధంగా చేయాలని చూద్దాం. అది అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ విద్యార్థి మన పాఠశాల నుంచి రిమూవ్ అవటం జరుగుతుంది. కాబట్టి ముందుగా మనం ఓకే మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోయి ఆ విద్యార్థి ఏ క్లాస్లో అయితే ఉన్నారో ఆ క్లాస్కి ఎదురుగా ఉన్న వ్యూ ఆర్ మేనేజ్ మీద క్లిక్ చేయాలి.
నెక్స్ట్ ఆ విద్యార్థికి సంబంధించి ఇక్కడ మనకి జీపీ ఫామ్ ఉంది కదా, ఈ జీపీ ఫామ్ని ఓపెన్ చేయాలి. తర్వాత ఈ జీపీ ఫామ్లో ఆ విద్యార్థికి సంబంధించి జనరల్ ప్రొఫైల్ ఉంటుంది. ఈ వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఫైనల్గా అప్డేట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు జనరల్ డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. ఇంతటితో మనకి జీపీ డేటా అనేది అప్డేట్ అయిపోయింది. నెక్స్ట్ మరలా టీసీ మాడ్యూల్లోకి వచ్చేసేయండి. ఇక్కడ విద్యార్థి యొక్క పెన్ నెంబర్ ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మరలా ఇందాకట్లాగానే ఆ క్యాప్చా కోడ్, ఆ రిమార్క్స్ అన్నిటిని ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి కన్ఫర్మ్ అని చెప్పి చూపించడం జరుగుతుంది. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు student left school with T C successful అని చెప్పేసి ఈ విధంగా మనకి గ్రీన్ కలర్లో టిక్ మార్క్ కూడా పడటం జరుగుతుంది. ఇంతటితో ఆ విద్యార్థి పేరు అనేది పర్మనెంట్గా మన పాఠశాల నుంచి రిమూవ్ అవటం జరుగుతుంది. అంటే ఆ విద్యార్థి డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ విద్యార్థి కొత్తగా ఏ పాఠశాలలో అయితే వెళ్ళారో వారు మరలా ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా ఆ విద్యార్థిని జాయిన్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మన పాఠశాల లాగిన్లోనే విద్యార్థిని టీసీ ఇష్యూ చేయడానికి ఈ విధంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ ఆప్షన్ ఉపయోగించి మనం ఆ విద్యార్థిని ఈజీగా డ్రాప్ బాక్స్లో పెట్టవచ్చు. అలా పెట్టాలంటే ముందుగా ఆ విద్యార్థి యొక్క జీపీ ఫామ్ని మనం డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోయి వ్యూఆర్ మేనేజర్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆ జీపీ అంటే జనరల్ ప్రొఫైల్ డేటాని కంపల్సరీగా అప్డేట్ చేయాలి. అలా అప్డేట్ చేస్తేనే ఇక్కడ మనం టీసీ ఇష్యూ అనేది చేయగలం. కాబట్టి ఈ విధంగా విద్యార్థులను డ్రాప్ బాక్స్లో మన పాఠశాల నుంచి వెళ్ళిన సందర్భాల్లో ఈ విధంగా మన స్కూల్ లాగిన్లోనే ఈ విధంగా మనం పెట్టవచ్చును.